మాణిక్యవీణాము పలాలయంతీం మదా సాం మంజుల మాతంగ మాహేంద్రనీలజ్జుతికమలాంగీ మనసా స్మరామి నారాయణ సమాంభా వ్యాస అస్మదాచార్య అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం శ్రీ విష్ణు రూపాయ గురుపరంపరాష్ణుపాయ నమశివాయ ఇరోజు వైశాఖ పంచమి మనకి శ్రీరామనవమి శ్రీకృష్ణ జన్మాష్టమి ఎంత పవిత్రమైన విశేషమైన రోజులో భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ అంతటి పవిత్రమైన ఇంకొక సుదినమే శంకర జయంతి ఈరోజు పరమేశ్వరుడు భూమిపైకి శంకరాచార్యుల వారి రూపంలో వచ్చి నడయాడటం ప్రారంభించిన రోజు ఆ పూర్వమైన రోజు ఈరోజు అందరం శంకరాచార్యుల వారిని స్మరించుకోవాలి వారి అర్చన చేసుకోవాలి అలాగే వారి స్తోత్రంగ్మయంలోంచి ఒక స్తోత్రాన్నో కనీసం ఒక శ్లోకాన్నైనా పఠించుకోవాలి అది మనం వారికి అర్పించగలిగే ఆరాధన సరే ఇప్పుడు ఈరోజు శంకరాచార్యుల వారి పుట్టుక గురించి కొంచెం క్లుప్తంగా చెప్పుకుందాం మొట్టమొదట అసలు శంకరాచార్యుల వారి అవసరారం ఎందుకు కిందకి రావాల్సి వచ్చింది వారు దక్షిణామూర్తి స్వరూపం అని అందరూ చెప్తారు దక్షిణామూర్తి అంటే మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం అంటాం కదా మరి మౌనాన్నే ఉంచుకున్న దక్షిణామూర్తి కిందకు వచ్చినంత స్తోత్ర ఇవన్నీ ప్రసాదించడానికి కారణం ఏమిటి అసలు అవసరం ఏమిటి అంటే ఎన్నో శతాబ్దాల క్రితం భారతదేశంలో చాలా దారుణమైన పరిస్థితి ఉంది మూడు కారణాల వల్ల వచ్చారు స్వామి కిందకి మొట్టమొదటిది ఏమిటంటే ఆ సమయంలో డెబ్భై రెండు అవైదిక మతాలు విజృంభించేసాయి ఇప్పుడు రెండు మూడు పాషండుల మతాలే విజృంభిస్తే మనం తట్టుకోలేకపోతున్నాం మరి డెబ్భై రెండు అవైదిక మతాలు అంటే ఎంత కష్టం అటువంటి సమయంలో ఒక సామాన్యమైన గురువు వస్తే సరిపోదు సాక్షాత్తు శివుడే దిగిరావాలి అందుకోసం వచ్చాడు భగవంతుడు ఇంక రెండో కారణం ఏమిటంటే సనాతన ధర్మం లోపలే చీలికలు ఒకవేపు నుంచేమో వైష్ణవత్వం విష్ణువు మాత్రమే గొప్ప అని పరమేశ్వరుణ్ణి కించపరచడం ఇంకొక చోట నుంచి శైవం వాళ్ళు శివుడు మాత్రమే గొప్ప మిగతా దేవుళ్ళు గొప్ప కాదని వాళ్ళు కించపరచడం అలాంటి భయానకమైన పరిస్థితులు ఉన్నాయంటే సనాతన ధర్మంలో కూడా ఎవరివి వాళ్ళే పాటిస్తూ మా దేవుడు గొప్ప అనుకుంటే ఎప్పుడూ తప్పు లేదు మా దేవుడే గొప్ప అనుకుంటే తప్పు దురదృష్టవశాత్వం ఆ రకమైన పరిస్థితులు ఉన్నాయి వాటన్నిటిని సమన్వయపరిచి ఒక త్రాటి మీదకి తీసుకురావాలి అంటే మహా అవతారం దిగి రావాలి ఇక మూడవది ఏమిటంటే నాస్తికత్వం ఈ రెండిటికన్నా భయంకరమైనది ఇటువంటి పరిస్థితుల్లో పరమేశ్వరుడు కిందకి దిగిరా సంకల్పించుకున్నాడు మరి ఎవరి గర్భానికి రావాలి అలాంటి మహత్తరమైన అవతారాలు ఎవరికి పడితే వాళ్ళకి పుట్టేవు అలా పుట్టాలంటే ఆ క్షేత్రానికి ఎంతో విశిష్టత ఉండాలి కేరళ దగ్గర కాలడి ప్రాంతంలో శివగురువు అని ఒక మహనీయుడు ఉండేవారు ఆయన వేదవేదాంగ పారంగతుడు మహాభక్తుడు ఆయన భార్య పేరు ఆర్యాంబ వాళ్ళకి సంతానం లేదు లేకపోయేసరికి పరమేశ్వరుణ్ణి ఎంతగా ప్రార్థించినా సంతానం కలగలేదు అప్పటికే వాళ్ళ వయస్సు కూడా చాలా పెద్దదైపోయింది దాంతో వాళ్ళు ఏం చేస్తారు ఆ దగ్గరలో వృషాధీశ్వరుడు అని ఒక పరమేశ్వరుడు ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి ఇంకా ఎలాగైనా పరమేశ్వరుడికి తపస్సు చేసి సంతానాన్ని పొందాలి అంతే అనుకుని ఆ ఆలయానికి వెళ్ళి మొట్టమొదట ఆహారం మానేసి పళ్ళు అవి మాత్రమే స్వీకరిస్తూ చాలా రోజులు తపస్సు చేశారు పరమేశ్వరుడు ఇంకా ప్రత్యక్షం కాలే దాంతో ఫలాలు అవి కూడా మానేసి కేవలం నీళ్లు తాగుతూ తపస్సు చేశారు అప్పుడు కూడా స్వామి కనిపించకపోతే ఇంక ఏది వద్దు పూర్తిగా ఉపవాసం చేస్తూ తపస్సు చేద్దామని ఆ దంపతులు కూర్చుని తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించేసరికి అప్పుడు పరమేశ్వరుడికి కారుణ్యం కలిగింది కలిగి ఆ శివగురు నిద్రపోతున్నప్పుడు ఒకసారి ఒకరోజు స్వప్నంలో దర్శనమిచ్చారు ఇచ్చే శివగురు నీకు చిరాయు ఉన్నవాళ్ళు శతాయు ఉన్నవాళ్ళు ఒక వందేళ్లు బతికేలాంటి కుమారులు కానీ వాళ్ళ వల్ల దేశానికి ఏమీ ప్రయోజనం ఉండదు మందభాగ్యులయ్యి ఉంటారు అలాంటి వాళ్ళు కావాలా లేకపోతే అల్పాయుష్కుడైన కుమారుడు మహాజ్ఞాని ప్రపంచం మొత్తాన్ని పాదాక్రాంతం చేసుకునే పరమేశ్వర స్వరూపం అతను కావాలా అల్పాయుష్ అంటే ఎంత ఎవరైనా అంటారు శంకరాచార్యుల వారిది ముప్పై రెండేళ్ళని కాదు పరమేశ్వరుడు వరం ఇచ్చినప్పుడు ఎనిమిదేళ్ల ఆయుష్ మాత్రమే ఇచ్చాడు చాలామందికి తెలియదు అంత తక్కువ ఆయుష్తో కావాలా అంటే మనం ఏమనుకుంటామంటే లోకానికి ఎలా పోయినా పర్వాలేదు నా కొడుకు మాత్రం ఉండాలి అనుకుంటాం కానీ అక్కడ ఉన్నది మహనీయులు వాళ్ళందరూ దాంతో ఆయన అన్నారు స్వామి ప్రపంచానికి పని కొంచే బిడ్డ కావాలి ఎంత తక్కువ ఆయుష్ అయినా పర్వాలేదు నాకు ఆ బిడ్డనే ఇవ్వండి అంటే తధాస్తు రేపొద్దున ఇక్కడ బ్రాహ్మణులందరికీ భోజనం పెట్టి ప్రసాదాన్ని స్వీకరించండి మీకు సంతానం కలుగుతుంది అని పరమేశ్వరుడు ఆశీర్వదించాడు మరి ప్రపంచం మొత్తాన్ని పాదాక్రాంతం చేసుకోవాలంటే శివుడే దిగిరావాలి మామూలు వాళ్ళకి సాధ్యం